Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. బాపట్ల జిల్లాలో మినీ అంగన్వాడీ కేంద్రాలను సాధారణ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల మిళితంపై జిల్లా స్థాయి కమిటీ సమావేశం స్థానిక కలెక్టరేట్లో జరిగింది. గర్భిణీలు, బాలింతలకు మరిన్ని సేవలు అందించే క్రమంలో మినీ అంగన్వాడీ కేంద్రాలను సాధారణ అంగన్వాడీ కేంద్రాలుగా మార్పు చేస్తున్నామని కలెక్టర్ అన్నారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో ప్రీస్కూల్ విద్యార్థులకు ఎంతో మేలు జరుగుతుందన్నారు. గర్భిణీలు, బాలింతలకు సకాలంలో పౌష్టికాహారం అందించడానికి వీలు కలుగుతుందని వివరించారు. ఈ మేరకు జిల్లాలో ఇప్పటి వరకు 16 మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిని అప్గ్రేడ్ చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో మహిళా శిశు సంక్షేమ శాఖ PD Radha Madhavi, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor S Vijayamma, DEO Purushottam, Bapatla RDO P Gloria తదితరులు పాల్గొన్నారు.
ఉంటే మనం మెర్జ్ చేయలేము సార్, అది ఇండివిజువల్గానే ఉండాలి. అలా ఉన్నవే మనకి 3 సెంటర్స్ ఇచ్చారు సార్. అంగన్వాడీ సెంటర్స్ మెర్జ్ చేయమని ఇచ్చారు సార్. మినీ అంగన్వాడీ సెంటర్ ఇచ్చారు సార్. అయితే వాళ్ళకి worker duty, ఇటు టీచర్ డ్యూటీ, హెల్పర్ డ్యూటీ రెండు వాళ్ళే చేసేవాళ్ళు. కానీ వాళ్ళ జీతం 7,000 ఉండేది. సో అది ఇప్పుడు మొత్తం ఇండియా వైడ్ మినీస్ ఎక్కడ ఉండకూడదు అన్నది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ప్రాప్తికి ఆంధ్రప్రదేశ్లో ఇవన్నీ మినీస్ అన్నీ కూడా మెయిన్ కింద కన్వర్ట్ చేస్తారు సార్. ఇది ఫేజ్ వైజ్ చేస్తారు. ఈ ఫేజ్లో మనకి శాంక్షన్ అయినవి ఇవి సార్. ఇప్పుడు ఈ 14 2 సార్. అయితే మనకి ఏంటంటే మెర్జ్ అవ్వటానికి అవకాశం ఉండాలి, అక్కడ దగ్గరలో ఒక సెంటర్ కూడా ఉండాలి సార్. మెయిన్ అంగన్వాడీ సెంటర్ ఉంటే మనం మెర్జ్ చేయొచ్చు. అదే 1 కిలోమీటర్ అబవ్ ఉంటే మనం మెర్జ్ చేయలేము సార్, అది ఇండివిజువల్గానే ఉండాలి. అలా ఉన్నవే మనకి 3 సెంటర్స్.